మేడిగడ్డ ఎట్లాగూ పలిగిపోయింది, మరి పంపింగ్ అవుతుందా కాదా, ఏంది సమస్య అనేది అయితే చెప్పరు. దాన్ని ఏం చేస్తామనేది చెప్పరు. పలిగిపోయింది పలిగిపోయింది అని చూపిస్తారు. అసలు ఊరికే మూత మోసే ముందు కనీసం తను చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంది, పాత ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు విస్మరించిరు, మరి మేము కూడా అదే పాలన చేస్తే మమ్మల్ని కూడా విస్మరిస్తారని ఒక చిన్న జ్ఞానం కూడా లేకుండా ఇవాళ యావత్ ప్రభుత్వము ఎంతసేపు పాత ప్రభుత్వాన్ని తిట్టడానికే తప్ప ఏమీ లేదు. ఇకపోతే రేవంత్ రెడ్డి గారే డైరెక్ట్గా చెప్పారు, మోడీ గారు తెలంగాణ డెవలప్మెంట్కు అడగగానే నేను సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పారు అని. మోడీ గారు ఎప్పటి నుంచో సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వేల కోట్ల రూపాయలు, తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఐదేళ్లలో ఆయన తొమ్మిది ఈ ఐదేళ్లలో చేశారు. తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. మొన్న కొత్త ప్రభుత్వానికైనా మళ్ళీ తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేశారు. కాదు అనేది ఏమీ లేదు. మోడీ గారికి అన్ని రాష్ట్రాలు సమానమే, తెలంగాణలో కూడా సమానమే. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తున్నామా లేదా, నిరుద్యోగ భృతి ఇస్తున్నామా లేదా, గృహలక్ష్మి, మహాలక్ష్మి, గృహజ్యోతి ఇట్లా చెప్పిన కార్యక్రమాలు చేస్తున్నామా లేవా, మీ ఆరు గ్యారెంటీల హామీలు నెరవేరుతాయా లేవా, అవి కాకుండా మీరు చేస్తున్నటువంటి ఐదు సంవత్సరాల శ్వేతపత్రం రిలీజ్ చేయాలా మొద్దా అనేది లేకుండా ఎంతసేపు తాత్సార్యం చేస్తూ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదాకా ఇది జాగ సాగదీస్తూ ఉంటారు. ఇలాంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కన్నా ఇంకో రెండు ఆకులు ఎక్కువ చదువుకున్నట్టే అనిపిస్తున్నది తప్ప తెలంగాణకు పెద్ద ఉరగదీసేది, తెలంగాణలో పెద్ద ఆయన బంగారు తెలంగాణ అన్నాడు, ఇత్తడి తెలంగాణ చేసిపోయిండు. ఈయన ఇత్తడిని తీసుకుపోయి మట్టి తెలంగాణ చేసిపోతాడు, అంతే తప్ప ఏం చేసేది లేదు. కాబట్టి రానున్న కాలంలో ప్రజలందరూ గమనించి, ఇది గల్లీ రాజకీయం కాదు, ఇది ఢిల్లీ రాజకీయం. దేశ సౌభాగ్యం కోసం, దేశ రక్షణ కోసం, దేశాభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పక్షాన తెలంగాణ జాతి మొత్తము ఆయన పక్షాన్నే ఉంది అని చెప్పే విధంగా పదిహేడుకు పదిహేడు సీట్లు తెలంగాణ బీజేపీని గెలిపియాలని చెప్పేసి తెలంగాణ ప్రజలకు కోరుకుంటున్నాం. అట్లాగే మహబూబ్నగర్లో ఉన్నటువంటి ఖచ్చితంగా కేంద్రీయ విద్యాలయం కానీ సైనిక్ స్కూల్స్ కానీ ఇక్కడ ఖచ్చితంగా రాబోయే కాలంలో వస్తున్నాయి. అవి ఎలక్షన్లు అయిపోగానే అలొకేషన్ అవుతుంది.